Mortad మండల కేంద్రంలో budget school management association of Telangana Armoor division ఆధ్వర్యంలో శనివారం గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి Balakonda MLA Vemula Prashanth Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజ నిర్మాణంలో గురువుల పాత్ర ఎంతో కీలకమని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రవీందర్, కోశాధికారి హరీష్ కుమార్, 8 మండలాల ప్రైవేట్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎం మనోజ్ఞ మేడం గారు. దాదాపు 46 స్కూళ్ళ.
నేడు ఈ సన్మానోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం. అకుంఠిత కృషితో విద్యా బోధిస్తున్న ఉపాధ్యాయులందరూ సన్మాన గ్రహీతలే. వాస్తవానికి సమాజంలో ప్రైవేట్ పాఠశాల అంటే గ్రామీణ ప్రాంతాల్లో తమ వంతుగా నాణ్యమైన విద్యను అందించడానికి పాఠశాల ఏర్పాటు చేయబడ్డాయి. ఏ చెట్టుకి అంత గాలి అన్నట్టుగా ఆయా ప్రాంతాలను బస్సున్నాయని చెప్పవచ్చు. ఫీజులు భారీగా వసూలు నిపిస్తున్నప్పటికీ వచ్చిన ఫీజుల కంటే మిగిలిన అప్పులే ఎక్కువగా ఉన్నాయి.
కేసీఆర్ గారి వెంబట, మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారి వెంబట, తర్వాత 2010 నుంచి నా వెంబట ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. మీ సభ్యుడు, మీ బీ స్మార్ట్ యొక్క సభ్యుడు ఆయన. అంటే మేము మర్చిపోలేము ఆ ఉద్యమ సందర్భాలు. అప్పుడు అధికారం లేదు చేయిలో, డబ్బులు లేవు చేయిలో, పోనీ మాతో ఉన్న ఉద్యమకారులకు పదవులు లేవు, సర్పంచులు కాదు, ఎంపీటీసీలు కాదు, ఎంపీపీలు కాదు, అంతా సామాన్యమైనటువంటి ఉద్యమకారులు. అయితే ఆ రోజుల్లో మేము ఉద్యమ సందర్భంలో అనేక మీటింగ్లకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉండేది. మాకున్నటువంటి ఆర్థిక వనరులు తక్కువగా ఉంటుండే. ఆ సందర్భంలో మేము మీటింగ్లు పోవటానికి అనేక సార్లు అనేక సందర్భాల్లో మాకు బస్సు సౌకర్యం కల్పించి మీ బస్సుల్ని మాకు ఇచ్చి మా ఆ రోజు ఉద్యమాన్ని మీ వంతు పాత్ర ఉద్యమంలో పోషించారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే అవి పాపం ఈ లోకల్లో తిరిగే బస్సులు, అవి హైదరాబాద్ దాకా పోవాలి, వరంగల్ దాకా పోవాలి మేము మీటింగ్లో. కొన్ని యాజమాన్యాలు పాపం వెనక ముందు పోయేది, ఈ బస్సులు నడవై సార్, అక్కడ దాకా పోవు సార్ అని. మేము బలవంతం పెడుతుంటే మా పని మాకు కావాలి, మాది అది ఇంపార్టెంట్. ఉద్యమంలో ఎంత వీలైతే అంత జనం పోవాలి, ఉద్యమం సక్సెస్ కావాలి, తెలంగాణ రాష్ట్రం సాధించబడాలి అని ఒకే ఒక దృక్కోణం మాకుండేది. మా మెయిన్, మా మూల సూత్రం అది. ఏ మీటింగు, ఏ ఉద్యమ సందర్భంలో ఎటువంటి మీటింగ్ చేసినా సక్సెస్ చేయాలని. మరి దానికి ఇక మేము ఏం లేదు సార్, బాగానే ఉన్నది, మేము చేపిస్తాం, ఏమైనా ఖరాబ్ అయితే చేపిస్తాం అని చెప్పి తీసుకుపోయేది. ఖరాబ్ అయితే చేపియకపోయేది పాపం. సరే గునుకునేది, సపడానికి కూకునేది పాపం, సరే మేము కూడా ఉద్యమం కోసమే చేస్తున్నాం కదా అని చెప్పి. అట్లా ఈ ఆర్మూర్ డివిజన్లో అనేక ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ యాజమాన్యాలు ఆ ఉద్యమ సందర్భంలో మాకు సహాయ సహకారాలు అందించినారు. వారి యొక్క సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ గుర్తుంటాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీ సమస్యలు మా సమస్యలుగా భావించి తప్పకుండా నాకున్న ఈ రోజున్న నా పరిధిలో మీకు నేను అండగా ఉంటానని మీ అందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ, ఈ గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు తమ్ముడు షబికి, మేనేజ్మెంట్ కమిటీకి, మీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.